హలో అండి, అందరికీ నమస్కారం. నిన్న మీకు శ్రీ సిటీ టూ చూపించాను కదా నేను. ఇప్పుడు వచ్చేసి శ్రీ సిటీ ప్రైడ్ అని చెప్పేసి మనకి ఖమ్మం నుంచి, అంటే వరంగల్ క్రాస్ నుంచి ఎనిమిది కిలోమీటర్లోనే వరంగల్కి హైవేకి మధ్యలో ఉంటుందండి. బా సూపర్ ఉంది. హైవే పక్కనే, అంటే మంచి మెయిన్ రోడ్ పక్కనే ఉందన్నమాట. మొత్తం చుట్టూ డెవలప్డ్, చాలా చాలా బాగుంది. అండ్ అలాగే చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి అన్ని ఫెసిలిటీస్. ఇప్పటికిప్పుడు మీరు స్థలం కొనుక్కున్నా కానీ ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండొచ్చు అనమాట. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. And at the same time మళ్ళీ మీరు ఒక మెయిన్ క్వశ్చన్, లోన్ కూడా ఉంది. స్థలం మీద లోన్ కూడా ఇస్తారు. ఓకే, ఫస్ట్ అయితే మీకు అది క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు దీని గురించి ఇంకా క్లియర్గా తెలుసుకుందాం. ఎన్ని ఏ నెంబర్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయో మీకు చెప్తాను. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది మీకు?
నిన్న చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది కాల్ చేశారు. Not only Khammam, Hyderabad, Hyderabad ఎక్కడ ఉన్నాయని చాలా మంది రెస్పాండ్ అవుతున్నారు.
Okay okay, అవును అవును అవును
ఇంకోటి ఆ, ఆ, అంటే మనకి ఆంధ్ర నుంచి కాల్స్ వచ్చాయి, కొన్ని ఎన్ఆర్ఐ వాళ్ళు పింగ్ చేశారు వాట్సాప్లో, thank you.
అవును అవును ఓ super super,
అయితే అంటే ఇది రీచ్ అవు ఎంత అవుతుంది అనేది నేను అనుకున్న దానికన్నా more than expected.
thank you so much అండి.
Thank you.
అంటే నిజంగా చెప్తున్నానండి, నా వీడియో చూసారని కాదు, మీరు ఒక్కసారి రండి. ఎందుకంటే స్థలం అనేది మన కళ్ళతో చూసి కొనుక్కుంటే ఇంకా తృప్తిగా ఉంటుంది. సో అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు మాత్రాన మీకు మీ వెబ్సైట్ లింక్ కానీ మీ డీటెయిల్స్ కానీ సార్కి ఒకసారి కింద నెంబర్ ఇస్తాను బ్రదర్ది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి వాట్సాప్ ద్వారా మీరు ఇంకా డీటెయిల్స్ క్లియర్గా కనుక్కోవచ్చు. అండ్ అలాగే నమ్మకంగా నమ్మకంగా మీరు వచ్చి శుభ్రంగా కొనుక్కొని వెళ్ళొచ్చండి. సో దీనికి ఉన్న ఫెసిలిటీస్ ఏంటి మనకి?
అయితే నిన్న మనం మాట్లాడుకున్నాము, నిన్న మీరు ఒక క్వశ్చన్ అడిగారు, what are the futures మనం ఇస్తాము డిటిసిపి రేరా అప్రూవ్డ్ వెంచర్ అని. అయితే మీరు ఆ వెంచర్లో మనకి నిన్న చూస్తుంటే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, వాటర్ పైప్ లైన్స్ అయిపోయాయి, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, లైన్స్ అయిపోయాయి. నేను నిన్న చెప్పింది దాంట్లో ఒకటే పెండింగ్ బ్లాక్ టాప్ రోడ్స్.
అవును,
కానీ ఈ ప్రాజెక్ట్లో ఆల్మోస్ట్ అంతా కంప్లీటెడ్, black black top roads కూడా అయిపోయాయి.
అది డాంబర్ road కూడా అయిపోయాయి అయిపోయాయి అవును,
అంటే మీరు అన్నట్టు రైట్గా ఇక్కడ వచ్చి కస్టమర్ ఈ రోజుకి ఈ రోజు వాళ్ళు కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. అవును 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 అవును
ఆ, అంటే అంత రెడీమేడ్ ఆక్యుపై చేసుకోవచ్చు, ఇమీడియట్గా అంటే కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు.
అవును అవును
సో ఈ వెంచర్కి ఉన్నది అడ్వాంటేజ్ అది. ఇంకోటి ఏంటంటే ఇది కూడా టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి మాత్రమే స్టార్టింగ్ అంటే ఆ, మనకి స్క్వేర్ యార్డ్స్ ఉంది. సో దీంట్లో కూడా విల్లా ప్రాజెక్ట్స్ కాన్సెప్ట్ అనమాట. ఇంకోటి it it is very near to, అంటే మీరు వాకబుల్ డిస్టెన్స్, ఏ నైట్ అయినా దిగేసి లోపలికి లోపలికి వచ్చు.
ఎస్, మన అవును, టక్క నడుచుకుని లోపలికి వచ్చేయచ్చు. అంత అగో అదే రోడ్డు ఇదే ఇల్లట్టుగా ఉందన్నమాట అండి.
ఎస్ ఎస్
సో అట్లా మనకి నిన్న చూసిన శ్రీ సిటీ దానికి దీనికి తేడా ఏంటంటే అది కొంచెం ఫేజ్ ఫోర్లో ఉన్నాం మనం.
ఎస్
అంటే కొంచెం చాలా మంది కొంచెం లోపలికి ఆ వెదర్ నుంచి ఇష్టపడే వాళ్ళు కొందరు ఉంటారు. రోడ్డు పక్కనే ఉండాలి, మరి దూరం అయితే ఎలాగా అన్నట్టుగా కొందరు ఉంటారు. సో వెహికల్ లేని వాళ్ళు కూడా ఎవరైనా సరే పెద్దవాళ్ళు కూడా అక్కడ బస్సు దిగి ఇలా రావచ్చు, అలా ఆటో దిగి ఇలా రావచ్చు, అలా కార్ దిగి ఇలా రావచ్చు. అంత బాగుంది.
ఎస్ ఇంకోటి మ- ఇప్పుడు మనకి మ- దీంట్లో చాలా తక్కువ ప్లాట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అంటే ఫేస్లో ఉంది.
అవునవును,
సో మనకి ఇక్కడ ఇప్పుడు కనుక ఎవరైనా వస్తే నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్, ఇప్పుడు మనం నిలబడ్డది నార్త్ వెస్ట్లో ఉన్నాం.
ఓకే.
ఓకే, దాని పక్కన నార్త్ ఈస్ట్ ఉంది, అటు అటు పక్కన కూడా నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్ ఉంది. సో ఆ ప్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు కనుక వస్తే ఎవరైనా మాకు పెద్ద స్క్వేర్ యార్డ్స్ కావాలి, మంచి ప్లాట్ కావాలి, కార్నర్ బిట్ కావాలి అనేటోళ్ళకి మంచి వాస్తు ప్రకారం ఉన్న ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్గా ఉన్నాయి.
దీంతో పాటు ముందుకు వెళ్తే మనకి east face west face plots కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓ
సో ఇవి కూడా ఏంటంటే నిన్న మీకు చెప్పినట్టు ఇప్పుడు కనుక ఎవరైనా వస్తే మనము రీజనబుల్ ప్రైస్కి ఇప్పుడు అంటే యా
ఈ టూ త్రీ డేస్లో ఈ టూ త్రీ డేస్లో కనుక మీరు వచ్చినట్టయితే జనరల్ ఇక్కడున్న ప్రైస్ కంటే తక్కువ ఇస్తారు. నా పేరు చెప్పండి, చందు గారి తరపు నుంచి వచ్చామని చెప్పండి.
ఎస్
ఖచ్చితంగా మీకు రెగ్యులర్గా ఇక్కడున్న వాళ్ళ ఈ చుట్టుపక్కల మీరు కనుక్కుంటే మీకు అర్థమైపోద్ది. ఎలాగైనా మనం స్థలం కొనేటప్పుడు మమ్మల్ని అడగరు, పక్కన వాళ్ళని కూడా అడుగుతారు. సో ఎలా ఉందండి ఏంటని అడుగుతారు, తప్పేం లేదు దాంట్లో. మీరు కంపేర్ చేసుకున్న అడిగినా కానీ దాంట్లోంచి మీకు పర్సంటేజ్గా తక్కువ ఉంటుందండి. మన వైపు నుంచి వస్తే డిస్కౌంట్ ఈ రెండు మూడు రోజులు వచ్చిన వాళ్ళకి మాత్రమే.
ఎస్
ఎందుకంటే అది మనం ఎందుకంటే రీచ్ ఎంతవరకు అవుతుంది ఈ వీడియో తెలుసుకోవడం కోసం, అలాగే ఈ వీడియో చూసారు కాబట్టి వాళ్ళకు కూడా మా తరపు నుంచి ఇవ్వాలని మేము రిక్వెస్ట్ పెట్టుకున్నాను కాబట్టి. అండ్ ఇంకోటి మిడిల్ క్లాస్ ఎన్ని గజాల వరకు అవైలబుల్గా ఉందండి?
ఇప్పుడు ఇక్కడ దీంట్లో టూ ట్వంటీ నుంచి స్టార్ట్ అయితే కార్నర్ బిట్స్ కూడా two fifty, two eighty, three hundred లోపల ఉన్నాయండి.
టూ ట్వంటీ
ఇంకోటి ఏంటి అంటే ఈ ఈ ప్రాజెక్టుకు ఉన్న అంటే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే very very near to Khammam.
Khammam ఏ ఎనిమిది కిలోమీటర్లే ఉంది వరంగల్ క్రాస్ రోడ్ ఇక్కడ నుంచి.
ఇంకోటి యా ఇంకోటి వరంగల్ రోడ్ ఇప్పుడు ఫోర్ లైన్ అవుతుంది, ఔటర్ రింగ్ రోడ్ చాలా దగ్గర నుంచి వెళ్తుంది.
ఆ,
సో ఇంకోటి ఏంటి అంటే మనకి ఇప్పుడున్న ఖమ్మంలో డిమాండ్ చూస్తే మొత్తం ఖమ్మం అవుట్స్కట్స్లోనే ఎక్కువ డిమాండ్ ఉంది.
ఉమ్, అవును అవును, చాలా పీస్ కోరుకుంటున్నారు బాగా.
ఇంకోటి అంతే అంతే. ఇంకోటి శ్రీ సిటీ ప్రైడ్ అనే అది మాత్రం మీకు ఖచ్చితంగా ఇది దీని పేరు ఏమేమి ప్రైడ్ అని ఎందుకు పెట్టారు అంటే ఇక్కడ కొన్న వాళ్ళకి మాత్రం ఆ ప్రైడ్ మూమెంట్ కనిపిస్తుంది.
అవును, ఎస్.
<laughs> సో
సో అంటే ఇది గేట్ మీరు చెప్పినట్టుగా మరి క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ దీనికి అవైలబుల్ లేవు కదండి?
దీనికి లేదండి. ఇది ఇది వచ్చేసి మనకి ప్రైడ్ కదా, దీంట్లో ఉన్నది చాలా అంటే ఇది చిన్న వెంచరు, బట్ ఏంటంటే మాత్రం Beautiful venture.
ఉమ్, తక్కువ. బ్యూటిఫుల్ వెంచర్. అవును, ఉమ్,
ఎవరైనా వచ్చారు అంటే మాత్రం అసలు చూసారంటే అయిపోతుంది, అంటే కొనేస్తారు, అంత బాగుంది.
అవును, చాలా బాగుంది. ఎందుకంటే అన్ని ఇల్లులే, అటంతా ఇల్లులే ఉన్నాయి, అదే రోడ్డు, వచ్చి ఉండొచ్చు, ఎక్కడో ఉన్నా ఉన్న ఫీలింగ్ కూడా లేకుండా చాలా బాగుంది.
అవును, ఎస్ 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 అయితే ఇక్కడ మీకు క్లబ్ హౌస్ లేదు అనే ఫీలింగ్ కన్నా మనకు ఆల్రెడీ ఇక్కడ అంటే మనకు ఆఫీస్ కూడా ఉంది, మన దీంట్లోకి సంబంధించి అక్కడ యాక్టివిటీస్కి చేసుకోవడానికి మనకి అంటే సపరేట్గా ఒక ఏరియా కూడా అంటే పార్క్ ఏరియా లాగా వదిలేశారు.
సో ఇంక సో ఉమ్, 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 అవును.
సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ is there,
um, um. So అంటే దాదాపుగా అయితే మనకి ఆ, అన్ని ఫెసిలిటీస్తో రెడీగా ఇప్పటికిప్పుడు వచ్చి ఇల్లు కట్టుకొని చక్కగా ఉండడానికి ఉన్నదన్నమాట. ఇది డెఫినెట్గా విజిట్ చేయండి. కింద లొకేషన్ పిన్ చేస్తాను అండ్ అలాగే సార్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. దయచేసి స్థలం కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, వాళ్ళు మాత్రమే కాల్ చేసి వాళ్ళని అడగండి. ఎందుకంటే ఆ, ప్రతి ఒక్కళ్ళు ఒక పని చేయాలి అన్నది తపనతో ఉంటారు, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ, సో నేనైతే మళ్ళీ ఇంకోసారి ఇంకో ఫ్లాట్ కూడా దగ్గరికి వెళ్ళి కూడా చూసి మీకు వీడియో వీడియో చేస్తాను. రోజు మీకు వీడియో పెడుతూనే ఉంటాను ఏదో ఒక ప్లేస్. ఇదే ప్లేస్లో ఇంకో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఉంది, ఇది రెడీగా ఉంది, అవైలబుల్గా ఉంది.
available ఉంది, అవైలబుల్ ఉంది.
సో ఇంకో ఇంకో ఫ్లాట్ దగ్గర కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో ఏంటనేది. అండ్ అలాగే ఫ్రంట్ ఎలా ఉంది, ఆ చుట్టుపక్కల ఎలా ఉంది కూడా మీకు ఈ వీడియో చివరిలో అది పెడతాను. బయటికి వెళ్ళాక ఎలా ఉందో అది కూడా మీకు వ్యూ పెడతాను చూడండి.
యా ఎంట్రన్స్ గేట్ కాడ ఒక చూసారంటే మీకు అర్థమైపోతుంది.
ఆ, అవును, ఆ, అవును, ఎస్.
మనం ఇప్పుడు చెప్పింది కూడా వాళ్ళకు కూడా క్లారిటీగా ఉంటుంది.
సో మొత్తం వెంచర్ చూపించాలంటే అక్కడ నుంచి చూపించుకోవడం అలా కాదు, మీరు వచ్చి చూస్తే ఆ- ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తారు.
ఎస్
ఎందుకు మీరు మొత్తం ఒకేసారి చూపించట్లేదు అంటే అలా చూపించండి, చూపిస్తే ఏముంటుంది చెప్పండి, ఏమనిపించదు, థ్రిల్ ఉండదు. మీరు రావాలి, చూడాలి, అప్పుడు కరెక్టే చందు గారు చెప్పింది కరెక్ట్ అన్న విషయం మీరు అన- ఒప్పుకుంటారనమాట.
అండ్ హైదరాబాద్లో కూడా మీరు అడుగుతున్నారు, అండ్ అలాగే మా తెనాలిలో అడిగారు, కాకినాడ అడిగారు, రాజమండ్రి అడిగారు, అండ్ అలాగే హైదరాబాద్ గురించి కూడా అడిగారు కదండి. సో మీకు త్వరలో అన్ని దగ్గర నుంచి వీడియోస్ అవైలబుల్గా వస్తాయండి. డెఫినెట్గా మీరు మా మా అలాగే వీళ్ళ వీళ్ళ ఛానల్ సపరేట్గా ఉంది, ఆ ఛానల్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో అవ్వండి. అండ్ అలాగే డైలీ అప్డేట్స్ కూడా మన ఛానల్లో కూడా వస్తాయి, చూస్తూ ఉండండి. అంతే కదండి. ఇంకా చెప్పాలా మనం ఏమైనా మిస్ అయ్యామా?
Yes sir, చెప్పడానికి ఏం లేదు, అంతా మనం కవర్ చేసాము.
Okay
నిన్నటి పాయింట్స్ రిపీట్ చేయొద్దు అని నేను రిపీట్ చేయట్లేమండి. డిటీసీపీ విత్ రేరా అంటే ఏవైతే ఉన్నాయో అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇంకోటి, దీంట్లో కొన్న వాళ్ళకి లీగాలిటీతో పాటు మనము టెన్ ఇయర్స్ పాటు సొసైటీ మానిటరింగ్ అనేది ఏ కంపెనీ ఇవ్వదండి, మన కంపెనీ ఇస్తున్నాం.
ఓకే
ఇంకోటి online system, payment options, everything మనకి శాప్ ద్వారా రన్ అవుతుంది.
ఎస్
ప్రింటెడ్ రిసిప్ట్స్ ఇవ్వడం అనేది రియల్ ఎస్టేట్లో జరగని పని.
ఎస్ ఇంకోటి ఏంటంటే అండి, వీళ్ళది సబ్ మీరు వీళ్ళతో కాంటాక్ట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది, వీళ్ళ వెబ్సైట్ అంతా ఇస్తారు, మీకు తెలుస్తుంది ఎవ అది మీరు ఎక్కడి నుండి చూసుకున్నా దాన్ని ఎవరు కొన్నారు, ఏ ఫ్లాట్ కొన్నారు, ఎంత కొన్నారు అంటే లైక్ I mean మీరు మీరు కొన్న డీటెయిల్స్, మీ డీటెయిల్స్ అన్ని కూడా ఆన్లైన్లో మీరు ఎక్కడ క్లిక్ చేసి చూసుకున్నా మీది అంతా సేఫ్టీగా వచ్చేస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, లోన్స్ వస్తున్నాయి అంటే ఇది చాలా జెన్యున్ అని అర్థం. ఓకే, జెన్యున్ ఫ్లాట్స్ మాత్రమే చందు చూపిస్తేస్తాడు, అంతకు మించి కాదండి. సో ఓకేనండి, thank you, all the best.
Thank you sir, thank thank you thank
తప్పకుండా ఈ టూ డేస్ మాత్రం మంచి మీరు వచ్చిన వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ అయితే ఇవ్వాలి, డెఫినెట్గా ఇవ్వాలి.
hundred percent. నిన్న మన నిన్న నైట్ చేసాం, మనం అప్లోడ్ చేసాము.
అవును,
అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు రెస్పాన్స్ చాలా బాగుంది.
ఓకే ఓకే
అంటే చాలా కాల్స్ వస్తున్నాయి. కాల్స్ చేసిన ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఏంటంటే హైదరాబాదు, ఖమ్మం, Khammam Wyra road చూపించారు, ఇంకే రోడ్లైనా ఉన్నాయా మీ అని కూడా నాకు కామెంట్ చేశారు.
yes
సో వాళ్ళ కోసం మేము స్పెషల్గా ఈ వీడియో చేసాము.
yes
Khammam రోడ్లో మనకి వరంగల్ సైడ్ కూడా ఉంది.
yes
so మీరు ఇమీడియట్గా వస్తే మాత్రం ఇది చాలా తక్కువ ఉన్నాయి ప్లాట్స్.
yes yes and not only Sri City కదండి, ఇంకా మీరు వేరే ప్రాజెక్ట్స్ సంబంధించినవి కూడా ఉన్నాయండి, వేరే ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి.
మీరు ఎంత తొందరగా వస్తే అంత బాగుంది. మన హైదరాబాద్కి సంబంధించినవి చాలా ఉన్నాయి. ఇంకోటి ఇప్పుడు రీసెంట్గా మనకి వరంగల్ రోడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను. వరంగల్ రోడ్లో ట్వంటీ అంటే మన నెక్స్ట్ పేరు వద్దు.
వేరే ప్రాజెక్ట్ అయితే పేరు వద్దులేండి, వద్దు ఇక్కడ వద్దు, ఈ వీడియో ఇక్కడతో జాలికి చాలా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో మీతో మీకు చూపించేస్తాను, చూస్తూనే ఉండండి. అలాగే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, స్థలాలు కొనుక్కోండి, మంచిది. Thank you.
Thank you thank you.